అరుణాచలంలో నవంబర్ 21వ తేదీ నుండి కార్తీక దీపోత్సవాలు ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ 3వ తేదీ సాయంత్రం 2668 అడుగుల ఎత్తైన అరుణగిరిపై కార్తీక మహాదీపాన్ని వెలిగించనున్నారు. అరుణగిరిపై వెలిగించే కార్తీక మహాదీపం కోసం దాదాపు 3500 కిలోల నెయ్యిని వినియోగిస్తారు. అరుణగిరిపై వెలిగించే మహాదీపం దాదాపు 20 కిలోమీటర్ల దూరం వరకు కనబడుతుంది. అరుణాచలంపై వెలిగించే కార్తీక మహాదీపానికి భక్తులు నెయ్యిని కానుకగా ఇవ్వవచ్చు. ఇందుకోసం అరుణాచలేశ్వర ఆలయంలో ప్రత్యేక కౌంటర్ను కూడా ఏర్పాటు చేశారు. 1 కిలో నెయ్యికి 250 రూపాయలు, అరకిలో నెయ్యికి 150 రూపాయలు, పావు కిలోకు 80 రూపాయలు చెల్లించి నెయ్యిని కానుకగా ఇవ్వవచ్చు. దేవాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్లో అమౌంట్ చెల్లించి నెయ్యిని కానుకగా ఇవ్వవచ్చు. లేదా దూర ప్రాంతాల్లో ఉన్నవారు అరుణాచల దేవాలయం వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో చెల్లించి కూడా నెయ్యిని కానుకగా భక్తులు ఇవ్వవచ్చు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.